మధ్యాహ్న భోజన పథకం బడి పిల్లలకి. స్వతంత్రం తర్వాత బడి పిల్లల కోసం మధ్యాహ్న భోజన పథకాన్ని పంతొమ్మిది వందల అరవైలో తమిళనాడులోని కె కామరాజ్ సర్కార్ ప్రారంభించింది. ఫస్ట్ మన దేశంలో జరిగింది మధ్యాహ్న భోజన పథకం తమిళనాడులో మొదలైంది పంతొమ్మిది వందల అరవైలో. తర్వాత మన ఎన్టీఆర్ గారు కూడా పెట్టారు. అది మా చిన్నప్పుడు కూడా మేము స్కూల్లో తిన్నాం కూడా. అప్పట్లో తిన్న మొక్కజొన్న గింజలతోటి గోధుమతో కలిపి ఒక ఉప్మా చేశారనమాట. ఆ యొక్క రుచిని ఈ రోజు కూడా మేము ఎక్కడ చూడలేకపోతున్నాం. చాలా టేస్టీగా ఉండేది అనమాట. అంటే గోధుమ గింజలు నూకలా చేసేవారు, దాంట్లో సోయా నూకలు కూడా కలిపేవారు అనమాట. తీయగా ఉండేది, సూపర్గా ఉండేది, మంచి టేస్ట్ ఉండేది అనమాట. అది ఐదు సంవత్సరాలకి ఒక పదకొండు లక్షల ఇరవై వేల బళ్ళలోని మధ్యాహ్న భోజన పథకం కోసం ప్రభుత్వం ఒకటి పాయింట్ ముప్పై లక్షల కోట్లు ఖర్చు పెడుతుంది. అంటే ఒక లక్ష ముప్పై వేల కోట్లు ఖర్చు పెడుతుంది ఐదు సంవత్సరాలకి. ప్రజలకి రక్తహీనత నుంచి పిల్లలను బయటపడేయాలని వేరుశనగ చిక్కీలు, సోయా చిక్కీలు, అరటిపళ్ళు, తృణధాన్యాల లడ్డు, సూపు, గుడ్లు వంటి అదనపు పోషకాలు అందించాలని ప్రభుత్వం ఖర్చు పెడుతుంది. కానీ కొన్ని కొన్ని ప్రాంతాల్లో నేల సాంబార్, రుచి పచ్చిలేని కూరగాయలు, మాగిపోయిన సరిగ్గా ఉడకని అన్నం, పాడైపోయిన గుడ్లు పెట్టడం చాలామంది పిల్లల్ని తినకుండా అన్నం పారేస్తున్నారు అన్నమాట. ఇది చాలా పెద్ద సమస్య. మధ్యాహ్న భోజనం భోజనం నిర్దేశం పథకాలతో ఖర్చు పెట్టిన పిల్లలకి సరిగ్గా న్యాయమైన న్యాయం జరగట్లేదు. ఇది చాలా ఆలోచించిన విషయం. ఉత్తరప్రదేశ్, జార్ఖండ్, గుజరాత్లో జాతీయ సగటు కన్నా ఎదుగుదల లోపాలు కొద్ది తగ్గాయి. తెలంగాణలో, ఆంధ్రప్రదేశ్లోని, తమిళనాడులోని చిన్నారులు గడచబారిపోయారు అనమాట. ఈ పేదలు కొంతగా ఇబ్బంది పడుతున్నారు అనమాట. దీనికి మంచి పరిష్కారం ఎదుగుదల, పిల్లల ఎదుగుదల లోపం తగ్గించవలసిన పరిస్థితి ఇవన్నీ చేయాలంటే వాళ్ళకి మంచి అల్పాహార కార్యక్రమాన్ని మనం నిర్వహించాలి. దేశ భవిష్యత్తుకి నిర్దేశకులైన బాలలు దృఢంగా ఆరోగ్యంగా ఉండడమే మన దేశానికి కావాల్సింది. ఇటీవల తమిళనాడు బడుల్లో అల్పాహార కార్యక్రమాన్ని ప్రారంభించి కొద్దిగా మంచిగానే చేస్తున్నారు. ఇది దేశవ్యాప్తంగా బాగా జరగవలసినవి అనమాట.
ఈ ఛానల్ ముఖ్య ఉద్దేశం ఏంటంటే మన తెలుగు రాష్ట్రాల్లో ఒక కోటి మందికి సంఘటిత రంగాల్లో ఏ విధంగా ఉద్యోగాలు ఇవ్వవచ్చు, కనీస నెల జీతం ముప్పై వేల వరకు ఏ విధంగా ఇవ్వవచ్చు, ఈ విధంగా ఏ విధంగా చేస్తే ఉద్యోగాలు సృష్టించబడతాయో వివరిస్తూ ఈ ఛానల్ వీడియోలు వస్తాయి. అలాంటి వీడియోలు మీకు కావాలంటే మన Idf Bhaskar ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఐడిఎఫ్ అంటే ఇండియన్ డెవలప్మెంట్ ఫోర్స్. ఈ వీడియోలు చూసిన తర్వాత మీకు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి మరియు మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thank you. నమస్కారం.